Hi hello welcome back, this is Satya. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా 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 బాగున్నాను. టుడే వచ్చేసి మీకు ఒక డిఫరెంట్ రెసిపీ చూపిస్తున్నానండి నేను. దీన్ని చూసారా మీరు? చూసే ఉంటారు, I hope అందరికీ తెలిసి ఉంటుంది. దీన్ని కర్రపెండలం దుంప అంటారు. దీన్ని కర్రపెండలం దుంప అంటారు. రైతులు మన ఫార్మర్స్ పొలాల్లో పండిస్తారు. మన చిన్నప్పుడు మనం దీన్ని కాల్చి మన అమ్మమ్మలు మన వాళ్ళు పెట్టేవారు. ప్రజెంట్ ఎవరికైనా దొరికితే కొంచెం బాయిల్ చేసుకొని అయితే దీన్ని తింటారు. చాలా బాగుంటుందండి ఈ దుంప. దీంతో మీకు త్రీ రెసిపీస్ చేసి చూపిస్తాను నేను. ఈ దుంపతో త్రీ రెసిపీస్ మీకు నేను చేసి చూపిస్తాను. ప్రజెంట్ స్వీట్ రెసిపీ చేసుకుందాం ఈ దుంపతో మనం. ఈ కర్రపెండలం దుంపని మనం ఉడకబెట్టి, కర్రపెండలం దుంప ఇది కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆనియన్ మసాలా పెట్టి దీనితో మనం కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ దుంపతో త్రీ రెసిపీస్ నేను మీకు చేసి చూపిస్తాను. ప్రజెంట్ స్వీట్ రెసిపీ ఫస్ట్ మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇది మనం బాగా కుక్కర్లో పెట్టి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వేయించుకున్నాక చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని మనం బెల్లం పాకంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే నో వర్డ్స్, ఎంత బాగుంటుంది. మన అమ్మమ్మలు మన చిన్నప్పుడు ఇలాగే పెట్టేవారన్నమాట. ప్రజెంట్ ఎవరికీ తెలియదు కాబట్టి ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్, ఇలాంటి పాత పాతవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. ఇది మనం ఫస్ట్ కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకుందాం. ఇలా దుంపలన్నీ కూడా మనం కుక్కర్లో వేసి వాటర్ వేసి మొత్తం ఉడకబెట్టుకోవాలండి. ఇంచుమించు మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తాయి మనకి. ఇవి చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇవి వీటిని మనం బెల్లం పాకంలో వేసుకుందాం. చాలా ట్రెడిషనల్ ఫుడ్, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మీరు ట్రై చేయండి. ఈ టైంలో ఈ సీజన్లో మనకి బాగా దొరుకుతాయి ఇవి. ఉడకబెట్టాక మిగిలిన ప్రాసెస్ చూద్దాం.
కర్రపెండలం దుంప అని చెప్పు.
ఉడకబెట్టుకున్న దుంపల్ని మనం ఈ సైజులో ఇలా చిన్న చిన్న పీసెస్ కింద మనం కట్ చేసుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ దుంపల్ని మనం మొత్తం పైన పీల్ అంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకొని బాగా తడి ఆరనివ్వాలి. దీనికి మనకి పావు కేజీ బెల్లం క్వాంటిటీ వచ్చేసి పావు కేజీ బెల్లం అండి. ఈ బెల్లంతో దీన్ని పాకంలో వేసుకుందాం. మంచి ట్రెడిషనల్ ఫుడ్, హెల్దీ ఫుడ్. ఇది పావు కేజీ బెల్లాన్ని మనం ఈ విధంగా పావు కేజీ బెల్లాన్ని మనం కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పాకం వచ్చేలా మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది మనకి తీగ పాకం రావాలంట. ఈ తీగ పాకం వచ్చేలా ఈ పీసెస్ని మనం ఇందులో యాడ్ చేసుకుందాం.
స్వీట్గా బాగుంటుందండి కర్రపెండలం కర్రీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ మీకు కర్రీ చేసి చూపిస్తాం. అంటే మన పాకం అంత చక్కగా వచ్చింది, చక్కగా తీగ పాకం వచ్చిందండి. మనకు ఉండ పాకం రానవసరం లేదు, తీగ పాకం తీగ పాకం వస్తే సరిపోతుంది.
తీగ పాకం మీద కొంచెం ఉండాలి చూపెట్టి చేతులు చుట్టి
తీగ పాకం మీద కొంచెం ముద్ర పాకం రావాలట. ఇంకా ముద్ర పాకం వస్తుందండి. ఇప్పుడు మనం ఈ దుంపల్ని ఇందులో యాడ్ చేసుకుందాం.
టెన్ మినిట్స్ ఉడకాలని చెప్పు.
మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఈ దుంపల్ని ఈ బెల్లం పాకంలో బాయిల్ చేసుకుందాం. ఉడికితేనే కదా స్వీట్నెస్ అంతా ఈ దుంపలకు పట్టి చాలా బాగుంటుంది. ఓపెన్గా బాయిల్ చేసుకొని తింటారు. ఇలా తీగ పాకంలో బెల్లం పాకంలో వేసుకోండి. మనకి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది చక్కగా వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా స్వీట్గా, స్వీట్ని మించిన స్వీట్ ఇది, చాలా బాగుంటుంది. ఇలా మనం ఇదంతా స్ప్రెడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఈ పాకంలో ఉడకనిద్దాం.
తీయద్దు.
వన్ వీక్ స్టోర్ చేసుకోవచ్చట వీటిని మనం. వన్ వీక్ స్టోర్ చేసుకొని చక్కగా రోజు ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో ఒక్కొక్క పీస్ తింటే చాలా బాగుంటుంది.
ఇది తెలుసా మీకు? తేగలు, పచ్చి తేగలండి ఇవి. పచ్చి తేగని తీసుకొచ్చి మనం కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ కాల్చిన తేగలు అమ్ముతారు బయట, అలా కాకుండా ఇవి పచ్చి తేగలు పొలంలో అలా తీసిచ్చారు. వీటిని మనం చక్కగా ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత చక్కగా ఉడుకుతున్నాయో.
పాకం అంతా ముక్కలు పట్టాలి.
ఈ పాకం మొత్తం మనకి ఈ పీసెస్కి పట్టేసి, ఈ మనకి పాకం కనిపిస్తుంది చూసారా, ఈ పాకం అంతా కూడా మొత్తం డ్రై అయిపోవాలి. మొత్తం ఈ కడాయి ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి డ్రై అయిపోవాలి పీసెస్కి పట్టేసి. I hope ఈ డిష్ మీకు ఇప్పటి వరకు ఎవరు చూపించి ఉండరు, మేమే ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నాం. ఇంకా మంచి మంచి ట్రెడిషనల్ ఫుడ్ అన్నీ కూడా మేము
అండి. ఫైనల్లీ మన కర్రపెండలం దుంప బెల్లం పాకంలో వేసాము, రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. మన ట్రెడిషనల్ ఫుడ్ అండి, మన తాతమ్మలు అమ్మమ్మలు మనకి చేసి పెట్టిన ఫుడ్ ఇది. కర్రపెండలం బెల్లం పాకంలో వేసాము, చాలా బాగుంటుంది. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత స్పైసీగా ఎంత బాగుందో. ఏ స్వీట్ రెసిపీ కూడా పనికిరాదు, అంత టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Try and eat. As usual I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే as usual like, share and subscribe చేయండి. Thank you for watching. Take care. Bye.